హాయ్, ఏంది టీ కప్పు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, షాప్ విజిట్కి అయితే వెళ్ళాను నేను మొన్న. అయితే వాళ్ళు మనకు వెళ్ళగానే ఫస్ట్ అయితే టీ ఇచ్చారు. టీ తాగినాక వీడియో తీసుకోమన్నారు. సరే ఓకే, టీ అయితే తాగాను. తాగిన తర్వాత మనం ఎక్కడికి వచ్చామంటే తూముకుంటలో ఉన్న గణేష్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాను. The the completely family showroom. ఆ బొమ్మలకు అసలు అవి ఎంత బాగున్నాయి కదా, ఫ్రాక్స్ ఎంత మంచిగా. అది ఒకటే పెద్దగా ఇట్లా హాల్ లెక్క ఉన్నది. హాల్లో ప్రతి ఒక్క ఐటెం అమ్ముతున్నారు వాళ్ళు. ఒక ఐటెం లేదు అనకుండా అమ్ముతున్నారు. నాకైతే అసలు ఇంత ఆ ప్లేస్లో ఎట్లా ఇవన్నీ సమకూర్చిరో అనిపిస్తుంది నాకైతే. ప్రతి ఒక్కటి ఉంది. వెస్ట్రన్ వేర్ ఉంది, చిన్నపిల్లల ఫ్రాక్స్ ఉన్నాయి, హాఫ్ శారీస్ ఉన్నాయి, మగవాళ్ళవి కూడా ప్రతి ఒక్కటి ఐటమ్స్ ఉన్నాయి. ఈ డ్రెస్సెస్ కూడా సూపర్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. మీరు క్వాలిటీ అయితే సూపర్ మెయింటైన్ చేస్తారు. ఈ Ganesh shopping mall తూముకుంటా అండి ఇది Ganesh shopping mall. ఇక్కడ వాళ్ళకు ఎట్లా అంటే క్వా ఫస్ట్ తను ఏమన్నాడంటే షాప్ అతను ఫస్ట్ మాకు గిరాకీ క్వాలిటీతోటే మాకు వస్తారు అని అన్నాడు. ఈ హాఫ్ శారీస్కి సంబంధించి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అట అవి. ఫ్రాక్స్ ఎంత బాగున్నాయో కదా, వెస్ట్రన్ వేర్ ఉన్నాయి. మళ్ళీ ఆ చిన్న అంత పెద్దలా ఇన్ని ఐటమ్స్ మన కొన్ని కొన్ని షాపింగ్ మాల్ పోతే ఫస్ట్ ఫ్లోర్ ఒకటి, సెకండ్ ఫ్లోర్ ఒకటి అన్నట్టు ఉంటుంది. ఈ షాపింగ్ మాల్లో తూముకుంటలో అంత పెద్ద హాల్లోనే ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ సైడ్ ఇక్కడ, ఇక్కడ సైడ్ ఇక్కడ అన్ని ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి. మగవాళ్ళ షర్ట్స్, ప్యాంట్స్, నైట్ వేర్, పిల్లలకు పార్టీ వేర్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. మళ్ళీ వాళ్ళకు మగవాళ్ళకు షర్ట్స్తో పాటు ప్లేన్ ఇప్పుడు మళ్ళీ మనకు అది స్టిచ్చింగ్ చేసుకుంటారు కదా, ఆ క్లాతెస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ప్రతి ఒక్క ఐటమ్ ఉన్నది. లాస్ట్కు బెల్ట్ ఉంటాయి కదా, బెల్టులు, గ్లాసెస్ అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. నాకైతే నేను అది చాలా నచ్చింది ఈ షాపు. చిన్న పిల్లలకు వెస్ట్రన్ వేర్ కాడికి అంత అన్ని ఒక దగ్గరనే ఉండడం, మళ్ళీ ఒకటే రూమ్లో అన్ని సమకూర్చురు. అసలు నాకైతే చిత్రం అనిపించింది. అది రేటు కూడా మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు ఇక్కడ తూముకుంట గణేష్ షాపింగ్ మాల్లో. డ్రెస్సెస్ అయితే బాగున్నాయి, శారీస్ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళు అది క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారంట ప్రతి ఒక్కటి. వీళ్ళు ఏమన్నారంటే మాకు అది క్వాలిటీ మెయింటైన్ చేయడం వల్లనే మాకు ఫుల్ గిరాకీ ఉంటుంది అని చెప్పాడు షాప్ అతను. వీళ్ళ దగ్గర లైనింగ్ క్లాత్ కాడికెళ్ళి లైనింగ్ క్లాత్, చీర పెట్టుకోటు, బ్లౌజ్ పీసులు ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి అబ్బాయి వీళ్ళ దగ్గరనైతే. ఇప్పుడు మన బ్లౌజ్ పీసులు రకరకాల పట్టుకు ఆ పట్టు పట్టులు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఈ హాఫ్ శారీస్ అయితే కలర్ కలర్ ఉన్నాయి, ఫైవ్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసేనట వీళ్ళ దగ్గర. ఇప్పుడు మనకు లైనింగ్ క్లాత్లు కూడా బయట ఎట్లుందో వీళ్ళ దగ్గర లాస్ట్కు మనకు డోర్స్కి వేసుకునే కర్టెన్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. కర్టెన్స్ ఉన్నాయి. చిన్నపిల్లల టోపీలు ఎంత బాగున్నాయో కదా, ప్రతి ఒక్కటి మెయింటైన్ చేస్తారు ఆ షాప్లో. చాలా నచ్చింది నాకైతే. ఏంది ఇది ఒక్కటి రూమ్లో ఇన్ని మెయింటైన్ చేస్తారా, ఇన్ని ఉన్నాయా అనిపించింది నాకైతే.
అది టోపీలు ఉన్నాయి, అంత డిజైన్ టోపీలు, టవల్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. చిన్న పిల్లలకు నైటీ వేర్ డ్రెస్సులు, నైట్ వేర్ డ్రెస్సులు కూడా ఉన్నవి. ఇలా హాఫ్ శారీస్, ఇక్కడ రామరాజుకు సంబంధించిన కాటన్ షర్ట్స్ కూడా ఉన్నాయి. అండ్ మనకు ధోతీస్ ఉంటాయి కదా, రామరాజు ధోతీస్, అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. గూగుల్స్ ఉన్నాయి చూసారా, బెల్టులు. అసలు నాకు చిత్రం అనిపించింది వీళ్ళ షాప్లో. నాకు ఫస్ట్ వన్ నేను పోగానే ఏమో ఉన్నదా వీళ్ళ దగ్గర అనుకున్నా, కానీ లోపలికి వెళ్ళినాక చూసిన చిన్నపిల్లలే అవి బూట్లు ఎంత బాగున్నాయి కదా, షూ కూడా బాగున్నాయి కదా. ఈ శారీ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, ఇన్స్టాలో కూడా బాగా కట్టుకుంటున్నారు ఆ శారీ. వాళ్ళ దగ్గర ఉన్నాయి. చ- కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. ఆ, మళ్ళీ వీళ్ళ దగ్గర మనకు షాపింగ్ మాల్లో అది డ్రెస్సింగ్ రూమ్ అనేది ఉంటుంది కదా, వీళ్ళకి ఎంత అదే రూమ్లా ఇన్ని పెట్టి డ్రెస్సింగ్ రూమ్ కూడా.